Hi guys, welcome to our channel. Bigg Boss season 8లో మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున చాలా సీరియస్గా ఉన్నట్టయితే ప్రోమోలో కనిపించింది. ఇక అలాగే హౌస్లో ఉన్న మన టీవీ ద్వారా హౌస్ మేట్స్తో మాట్లాడుతూ ముందుగా యష్మి దగ్గర ఆగారు. యష్మి ఏమైందమ్మా నీ ఆట అని అడిగేసరికి ఏమీ లేదు సార్ అందే. ఈ వారం నువ్వు చాలా డల్గా ఉన్నావు, ముందు వారం కన్నా ఈ వారం నువ్వెందుకు డల్గా అయిపోయావు, దానికి రీజన్ ఎవరు అంటే యష్మి ఏమోన్ సార్ నాకు లోన్లీగా అనిపించింది అంటే, నీకు నిఖిల్ క్లాన్లో ఉండాలనిపించలేదా, నిఖిల్ క్లాన్లో ఇష్టం లేనప్పుడు ఎందుకు వెళ్ళావంటే చికెన్ కోసం వెళ్ళాను సార్ అంది. ఏంటి చికెన్ కోసం వెళ్ళావా అంటే ఒక్కసారిగా హౌస్మేట్స్ నవ్వుకున్నారు. సరే నిఖిల్ క్లాన్తో నీకేం ప్రాబ్లం అంటే ఏదైనా సరే వాళ్ళ ముగ్గురే డెసిషన్ తీసుకుంటారు సార్, నిఖిల్ నేను ఆడతానన్నా సరే టాస్క్లో నాకు ఇవ్వడు, నా పెర్ఫార్మెన్స్ ఏంటనేది జనాలకి చూపించుకోవాలంటే నాకే అవకాశం ఇవ్వాలి కదా సార్. ఏదైతే ఫుడ్ టాస్క్ జరిగిందో ఆ టాస్క్లో కూడా నేను నిఖిల్ని అడిగినప్పుడు సోనియా వెళ్తుంది అని పంపించాడు. నేను ఫుడ్ విషయంలో చాలా కాన్ఫిడెన్స్గా తింటాను కాబట్టి నేను ఆ టాస్క్ అడిగినా సరే ఇవ్వలేదు సార్ అంటే, చూసావా నిఖిల్, యష్మి నీ క్లాన్లోకి వచ్చి ఎంత తప్పు చేశానని బాధపడుతుంది అంటే నువ్వు చీఫ్గా ఎంత బాగా చేస్తున్నావో నువ్వే అర్థం చేసుకో అని అనేసరికి ఒక్కసారిగా నిఖిల్ ఏం మాట్లాడాలో తెలియలేదు. సరే యష్మి అది వదిలేసేయ్, నువ్వు నామినేషన్ చేసేటప్పుడు నీ పాయింట్ చాలా క్లియర్ కట్గా ఉంటుంది, అలాగే పాపం మణికంఠ మీద అంత కక్ష ఎందుకు, సరే ఈసారికి క్షమించే, ఏదో తెలుసో తెలియకో నేను నామినేషన్ చేశాడు, దానికి నువ్వు వాడి మీద అంత పగపెట్టి మగాడే కాదని పెద్ద పెద్ద స్టేట్మెంట్లు పాస్ చేయకండి. ఇది బిగ్ బాస్ హౌస్ అమ్మా, ఒక్కసారి ఒకరి మీద ఒక్క స్టేట్మెంట్ పాస్ చేస్తే వాళ్ళ బయటికి ఎలా ఉంటుందో తెలుసు కదా. సరే వచ్చే వారం నుంచి నీ ఆట ఇంకా కనబడాలి, ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి యష్మి అంటూ హోస్ట్ నాగార్జున తెలియజేశారు. మరి మొత్తంగా హోస్ట్ నాగార్జున యష్మికి ఇచ్చిన బూస్టప్ పై మీరేమంటారనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.